భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల పరిధిలోని సీతాయిగూడెం వెంగళరావు ప్రాజెక్టు అలుగుపడటంతో గత 7 సంవత్సరాలుగా చెరువులో నీటి నిల్వ సరిగా లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాగునీటి కొరతతో పంటలు ఎండిపోవటం, సాగు విస్తీర్ణం తగ్గిపోవటం వంటి సమస్యలు రైతులను వేధిస్తున్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రాజెక్టు పునర్నిర్మాణ పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి. చెరువు బండ బలపరచడం, అలుగు భాగాల పునరుద్ధరణ, నీటి నిల్వ సామర్థ్యం పెంపు వంటి పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టినట్లు అధికారులు తెలిపారు. పనులు పూర్తయిన వెంటనే చెరువులో నీటి నిల్వ మెరుగుపడి పరిసర గ్రామాల రైతులకు సాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రైతులు కూడా ఈ పనులపై సంతోషం వ్యక్తం చేస్తూ త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నారు.